గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆధునిక వైద్య సదుపాయాల కోసం ప్రాధాన్యత ఇచ్చి అనేక కొత్త పిహెచ్లు తీసుకొని వచ్చారు రాష్ట్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పదమూడు వందల నలభై ఐదు ఉండగా అందులో ప్రస్తుతం పనిచేస్తున్నవి పదకొండు వందల నలభై ఐదు ఉన్నాయి అధ్యక్ష అవి కూడా చంద్రబాబు చేశాయి అంతేకాక రాష్ట్రంలో అదనంగా నూట నలభై రెండు కొత్త పిహెచ్సీలు ప్రతిపాదించబడ్డాయి వీటిలో ముప్పై ఎనిమిది ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు జగన్ హయాములో నిర్మాణ దశలో ఆగిపోయాయి దీంతో వేలాది గ్రామాల ప్రజలకు వైద్య సదుపాయాలు అయ్యాయి అధ్యక్ష ప్రస్తుతం యాభై మూడు పిహెచ్సీలు మాత్రమే సొంత భవనాలు మరికొన్నిటికి గ్రామ సచివాలయాలు ఇది చాలా ఇది చాలా సిగ్గుచేట అధ్యక్ష నాబార్డ్ మరియు రాష్ట్ర ఆరోగ్య మౌలిక సదుపాయాల మిషన్ ద్వారా నిధులు కేటాయించిన పనులు ముందుకు పోకపోవడం జగన్ అసమర్థ పాలన బట్టబయలవుతుంది ఇది సిగ్గు సిగ్గు అధ్యక్ష జగన్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల ప్రజలు మా ప్రజల మౌలిక వైద్య సదుపాయాలు లేక ఇబ్బందులు పడ్డారు చిన్న చిన్న జబ్బులకే జిల్లా కేంద్రాలకు వెళ్ళాలి అధ్యక్ష ఇది నిజంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి లో గత ప్రభుత్వాల్లో డాక్టర్లు కొరత నర్సుల కొరత ఔషధాలు లేకపోవడం జరిగింది అధ్యక్ష ఆసుపత్రిలకు వెళ్ళి వెళ్ళడానికి కూడా చిన్న చిన్న గ్రామాల నుంచి ఇబ్బంది పడడం జరిగింది అధ్యక్ష కూడా బ్రీహెచ్ స్థాయిలో వైద్య సదుపాయాలు కొరతలో ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగింది అధ్యక్ష అది సిగ్గు సిగ్గు ప్రతి గ్రామానికి నాణ్యమైన వైద్య సదుపాయాలు అందించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడిన తర్వాత ఆగిపోయిన బీహెచ్ పనులు తక్షణమే ప్రారంభించి గడువులోగా పూర్తి చేశారు అధ్యక్ష प्लीज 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 वन मिनट विनारे मिलो एक मिनिट विनारे डाइजेस्ट विनारे डाइजेस्ट विनारे प्लीज वो రేపు बीएससी లోダルమేద చర్చించడానికి అవకాశం ఉందని చెప్తున్నారు నిర్ణయం తీసుకునా రేపుదనా మందిర చెప్తారా కదా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్

Biksu, rumah biksu, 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 biksu,